నమస్తే, welcome to S V News. Suryapet జిల్లా హుజూర్ నగర్ లో వాసవి క్లబ్ వనితా క్లబ్ ఆధ్వర్యంలో అంగన్వాడీ కేంద్రాల్లో అక్షరాభ్యాస చిన్నారులను IAS IPS అధికారులు కావాలని ఆశీర్వదించిన సిడిపిఓ వెంకటలక్ష్మి, ఆధ్యాత్మికవేత్త ఊరే వెంకయ్య. ఈ సందర్భంగా ఈరోజు స్థానిక అంగన్వాడీ కేంద్రాలు ఐదు, ఏడు, పది పరిధిలోని చిన్నారులకు కేంద్రం ఐదు నుండి ఊరే వెంకయ్య సౌజన్యంతో సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి సిడిపిఓ వెంకటలక్ష్మి మాట్లాడుతూ ప్రైవేట్ పాఠశాలలకు దిటుగా అంగన్వాడీ కేంద్రాలలో చిన్నారులకు విద్యను బోధించడం జరుగుతుందని, అందరూ ముప్పై నెలల నుండి అరవై నెలలలోపు పిల్లలను అంగన్వాడీ కేంద్రాలకు పంపించాలని కోరుతూ గత సంవత్సరం విద్య పూర్తి చేసుకున్న అరవై నెలల పిల్లలకు ప్రీ స్కూల్ సర్టిఫికేట్స్ పంపిణీ చేశారు. కార్యక్రమంలో సూపర్వైజర్లు సోమమ్మ, సునీత, అంగన్వాడీ టీచర్స్ ఆకుల రజని, ఇట్టిమల్ల రేణుక, మీసాల నాగమణి, వాసవి వనితా క్లబ్ అధ్యక్షురాలు పోలిశెట్టి ఝాన్సీరాణి, సెక్రటరీ వీరవెల్లి కొండలు, సతీషు, శ్రీను, రామ్, నరేష్, గణేష్, నిత్య అధిక సంఖ్యలో తల్లులు పిల్లలు పాల్గొన్నారు. సంబరంగా జరిగింది. కార్యక్రమంలో పిల్లలకు మిఠాయిలు పంచిపెట్టారు.
అందరికీ నమస్కారం. ఈ అంగన్వాడీ అనేది గవర్నమెంట్ స్కీము, కానీ చేసేవాళ్ళు మంచి వాళ్ళు అయి ఉంటే చాలా మంచి స్కీమ్. వాళ్ళు మంచిగా చెప్పాలి, మంచిగా ఆచరించాలి, అప్పుడే మంచి సక్సెస్ అవుద్ది. పిల్లలకి పోషకాహారం నుంచి గర్భిణీ స్త్రీలు కానించి వాళ్ళకి అన్ని రకాల వాళ్ళు చూస్తారు. మీరు రావాల్సిన ప్రతి ఇక్కడ రావాలి, సెంటర్కి రావడం ముందు మీరు సెంటర్కి వచ్చి మీ కష్టాలు అన్నీ, పిల్లలు అన్నీ మీరు వివరం చెప్పండి. చెప్తే వాళ్ళు అన్నీ అవగాహన చేసుకుని కార్యక్రమం చేస్తారు. మీకు కావాల్సిన వాళ్ళు ఏర్పాటు చేస్తారు. మీ పిల్లలకు చదువు చెప్తారు, ఎల్కేజీ యూకేజీ చెప్తారు, తర్వాత ఫస్ట్ క్లాస్ కూడా గవర్నమెంట్ స్కూల్ చేర్పిస్తారు మిమ్మల్ని. ఆ చేర్పించినప్పుడు ఈ స్టాండర్డ్ గట్టిగా ఉంటుంది మీకు. ఇక్కడ వీళ్ళు చెప్పే స్టాండర్డ్ వీళ్ళు మంచిగా స్టాండర్డ్ చెప్తే మీరు అక్కడికి పోయిన తర్వాత మీరంతా మంచి లెవెల్కి వెళ్తారు. ఎప్పుడైనా సరే ఒక ఫౌండేషన్, ఒక బిల్డింగ్ కట్టాలన్నా ఏది ఫౌండేషన్ గట్టిగా ఉండాలి. ఫౌండేషన్ గట్టిగా లేకపోతే బిల్డింగ్ ఎంత పెద్ద బిల్డింగ్ అయినా కూలిపోదు. ఆ ఇంత ఇంత ఈ ఇంటికైనా ఫౌండేషన్ కట్టుకుంటే పోదు, అంత పెద్ద బిల్డింగ్ అయినా ఫౌండేషన్ కూలిపోదు. అందుకని మీకు ఇక్కడే గట్టి ఫౌండేషన్ పడాలి. కాబట్టి మీరు ఇక్కడే జాగ్రత్తగా ప్రతిరోజు వచ్చి మీ సార్ మీ వాళ్ళు చెప్పేది మంచి వినాలి, విని నేర్చుకోవాలి. నేర్చుకుని ఆచరణలు పెట్టాలి. వినటము, నేర్చుకోవటము, ఆచరణలు పెట్టుకోవటం. నువ్వు ఏది లేకపోయినా ఆచరణ పెట్టకపోతే అంత వస్తాయి. ఓం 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 ఇది మంచిగా ఓం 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 ఓం.
మంచి తెలివితేటలు వస్తాయి. స్టార్టింగ్ నుంచి చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ పంపించాలి, అది కరెక్ట్ కాదు పిల్లలు. అందుకని ప్రతి ఒక్కరు కూడా మాతృభాష ఐదో తరగతి వరకు మాతృభాషని మాట్లాడాలి, చదవాలి. ఇంగ్లీష్ అంటే అదేమో ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇతర భాష మీద మనకు ఇంట్రెస్ట్ ఉంటే అదే వచ్చేస్తుంది. పిల్లవాడు బాగా బేసిక్స్ అన్ని నేర్చుకుని మంచి చదువు చదువుకుంటే ఇంగ్లీష్ రాకుండా ఏమి ఉండదు. కాబట్టి మీరు ఎంతసేపటికి ఇంగ్లీష్ మోజుతోటి ఆ ప్రైవేట్ బడిలో పంపించేస్తే వాళ్ళు ఎంత కోల్పోతున్నారో మీకు తెలియదు. మా విద్యార్థులు ఉపాధ్యాయులుగా మా అందరికి తెలుసు. నేను స్కూల్లో చేశాను, ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చేశాను, అంగన్వాడీ బడిలో చూశాను ఎలా పిల్లలు ఉంటారనేది. కాబట్టి మీరందరూ కూడా ఇంగ్లీష్ మోజుతోటి దయచేసి ప్రైవేట్ బడికి పంపకండి, అంగన్వాడీ బడిని సద్వినియోగం చేసుకోండి. ఇక్కడ పోషకాహారం ఇస్తారు, మంచి సిలబస్ కూడా ఉంది. మా టీచర్లు ఎంతో ప్రేమగా పెంచుతారు, ఆయా కూడా ఎంతో ప్రేమగా పెంచుతారు. పిల్లల్ని ఎంతో నమ్మకంగా మీరు పంపిస్తున్నారు, అంత నమ్మకంగా మా టీచర్స్ కూడా ఇక్కడ చూ చూసే అవకాశం ఉంది. కాబట్టి మిమ్మల్ని అందరినీ ఈ సందర్భంగా కోరుతున్నాను. ఓకే అండి, అందరికీ ధన్యవాదాలు.
నుంచి ఆరు సంవత్సరాల పిల్లలకి, అంటే గర్భిణీ దశ నుండి కూడా ఆరు సంవత్సరాల వరకు కూడా అన్ని సేవలు మా అంగన్వాడీ కేంద్రంలో అందుతాయి. గర్భిణీ దశ నుంచి బాలింత కానీ, ఆరు నుంచి మూడు సంవత్సరాల పిల్లలు కానీ, మూడు నుంచి ఐదు ఆరు సంవత్సరాల పిల్లల వరకు కూడా ప్రీ స్కూల్ విద్య అందుతుంది. ఈ అక్షరాభ్యాసం చేసేది దేనికంటే ముప్పై నెలలు నిండిన పిల్లలందరినీ మా అంగన్వాడీ కేంద్రంకి పంపించండి. ఇక్కడ ప్రీ స్కూల్ విద్య మేము ప్రైవేట్ స్కూల్ కంటే ధీటుగా మా ప్రీ స్కూల్ సిలబస్తో కానీ, ప్రీ స్కూల్ బుక్స్ కానీ, వర్క్ బుక్స్ కానీ, ప్రీ స్కూల్ మెటీరియల్తో ఆ పిల్లల కంటే ఎక్కువ ధీటుగా మేము అవేర్నెస్ కల్పించి పిల్లలకి నేర్పిస్తామన్న ఉద్దేశంతో ఈ అక్షరాభ్యాస కార్యక్రమం అనేది ప్రతి ఇయర్ స్కూల్ స్టార్టింగ్లో చేస్తున్నాము. అదేవిధంగా ఈ రోజు కూడా అదే అన్నట్టు ముప్పై నెలలు నిండిన పిల్లల్ని అరవై నెలలు వచ్చే వరకు కూడా అంగన్వాడీ కేంద్రంలో ఉంచితే వాళ్ళకి నర్సరీ కానీ, ఎల్కేజీ కానీ, యూకేజీ కానీ ఇక్కడే మేము కంప్లీట్ చేయించి గవర్నమెంట్ స్కూల్కి ఫస్ట్ క్లాస్లో జాయిన్ చేయించే బాధ్యత మాది. నర్సరీ కానీ కంప్లీట్గా, ఎల్కేజీ, యూకేజీ కూడా మా అంగన్వాడీ టీచర్సే కంప్లీట్గా చేస్తారు. అదే ఈరోజు ముఖ్య ఉద్దేశం అండి. ఈ కార్యక్రమం ఉద్దేశించి మన ఈ.